సో, అంటే మీకు ఇప్పుడు అటువైపు వెళ్ళాలని ఎందుకు అనిపించింది? ఏదైనా అంటే ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల డబ్బులు సంపాదిద్దామనే ఎళ్లారా?
హ్మ్. అంతే ఫ్యామిలీ ఇష్యూస్ వల్లే.
హ్మ్.
హ్మ్. మా నాన్న కూడా పోయినాడు.
ఆ!
మా అమ్మ పోయినింది. మా అమ్మ సౌదీలో పద్నాలుగేళ్ళు ఉండింది.
అబ్
మా నాన్న యుద్ధం జరిగే ముందు ఉన్నాడు.
ఓకే.
దాని తర్వాత మా అన్న, నేను. సో, ఇలా
అంటే అన్న నాకు తెలిసి అంటే బాల్యతనం అంతా ఎక్కువగా అమ్మ ప్రేమలోనే గడిచిపోద్దంటారు.
హ్మ్.
నాకు తెలిసి అమ్మగారు అక్కడ పద్నాలుగు సంవత్సరాలు ఉన్నారంటే మీరు చాలా మిస్ అయ్యారు.
చాలా అంటే చాలా. నా పెళ్లి టయానికి వచ్చింది అమ్మ ఇక్కడికి.
సో అబ్బా! చిన్నప్పుడు వెళ్ళిపోయారు.
హ్మ్. వెళ్ళిపోయింది.
అంటే ఆవిడ అంత అంటే మనకి ఎంత ప్రేమ ఉంటుందో దానికి వంద రెట్లు ఎక్కువ అమ్మ ప్రేమ అమ్మకుంటుంది.
అవును.
బట్ మనల్ని వదిలేసి అన్ని సంవత్సరాలు ఉన్నారు. సో వచ్చిన తర్వాత మీరు అడిగారా ఎందుకు వెళ్ళావు, ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఉండిపోయారని ఏమన్నా?
అడిగే అంత లేదు కదా! తెలుసు కదా! మన సిట్యుయేషన్ నాకు కూడా తెలుసు కదా!
ఉమ్, ఉమ్,
అంటే మన ఇంట్లో పరిస్థితి బాగాలేదని నాకు కూడా తెలుసు.
ఉమ్, ఓకే.
సో, దానికి తగ్గట్టే ఆమె వెళ్ళింది. ముగ్గురు అక్క చెల్లెళ్ళు, వాళ్ళకి పెళ్లి చేయాలి.
ఉమ్, ఉమ్.
సో, నేను చిన్న పిల్లోడిని.
మీరు లాస్టా?
ఆహ్, నేను మూడో వాడిని.
ఉమ్,
సో, వాళ్ళందరికీ పెళ్లి చేయాలంటే మా నాన్న డ్రింకరు. సో, ఆయన అంత సపోర్ట్ లేదు.
ఓకే. ఉమ్, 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 ఉమ్,
ఇంకెవరు అమ్మే. సో, అమ్మ కష్టపడి అందరికి పెళ్లి చేసింది.
ఓకే. సో సూపర్ మొత్తానికి ఆ కష్టం అయితే ఇప్పుడు ఫలించింది అనుకోవచ్చా?
హ్మ్. ఇప్ అంటే మా అమ్మ కష్టము మా అమ్మ వరకైతే ఫలించలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నా కష్టమైతే ఇప్పటికి ఫలించింది.
జనరల్గా చూసుకుంటే అంటే మన చిన్నప్పుడు పేరెంట్స్ కానీ మనం మనం తిరిగే వాతావరణం కానీ స్ట్రగుల్స్ అనేవి ఎంత గట్టిగా అవుతాయో ఆ తర్వాత మనకి సక్సెస్ అనేది అంతే రేంజ్లోనే వస్తాయని విన్నా.
అవును.
మీ మీ లైఫ్లో అది జరిగినట్టుంది కదా?
ఖచ్చితంగా.
ఉమ్,
పక్కా చెప్తా నేను వందకు వంద.
ఓకే. సో ఇప్పుడు అంటే ఇండియా నుండి ఇలా పని మీద వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఏంటి ప్రాసెస్ ఏంటి అనేది?
ప్రాసెస్ అంటే అక్కడ వీసా అని ఉంటదనమాట. అంటే మామూలుగా ఏరే దేశానికి పోవాలంటే వీసా ఉంటది.
ఉమ్. ఆ, ఎక్కడికైనా వీసా ఉంటుందా?
సో, అక్కడ ఇళ్లల్లో పనిచేసే లేబర్ వీసా అని ఉంటది.
ఉమ్,
సూన్ వీసా అని, ఖాదిమ్ వీసా అని. ఖాదిమ్ వీసా అంటే లేబర్ అనమాట. ఇండ్లల్లో పనిచేసేవాళ్ళు.
ఉమ్, ఓకే.
సూన్ అంటే ఇంక నువ్వు బయట ఎక్కడైనా వర్క్ చేసుకోవచ్చు.
ఉమ్,
అలాగే సూన్ వీసాలు కంపెనీ వీసాలు ఉంటాయన్నమాట.
ఉమ్, అవును.
కంపెనీలో వర్క్ చేసేదానికి. ఇంకా జాబులు చేసే వాళ్ళకి సెపరేట్ వీసాలు ఉంటాయి. సో, ఇట్లా ఉంటాయన్నమాట.
ఉమ్, ఉమ్.
మేము పోయేదంతా లేబర్ వీసాలు ఇవన్నీ.
జనరల్ ఉమ్. జనరల్గా అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మనం అక్కడికి వెళ్ళిన వెంటనే ఫస్ట్ మన వీసా తీసుకుంటారు.
హ్మ్.
సో తీసుకొని వాళ్ళ పని నీట్గా చేస్తే ఓకే. బట్ ఏదైనా వాళ్ళతో గొడవలు వచ్చినా ఏమొచ్చినా మేము పంపించం అనే ఇది ఉంటాయంటారు బాబు.
అసలు మన దగ్గర ఉండే పాస్‌పోర్టు తీసుకునే అధికారం ఎవరికీ లేదు.
ఉమ్, ఉమ్,
కానీ అక్కడికి ఇళ్లల్లో పని చేయడానికి పోతే మన పాస్‌పోర్ట్ వాళ్ళు తీసేసుకుంటారు. నువ్వు ఈరోజు వస్తే ఈ రోజే తీసేసుకుంటారు నీ దగ్గర.
ఉమ్,
సో, ఇంక నువ్వు ఆడ నుంచి రావాలంటే ఇంక వాళ్ళ చేతిలో ఉంది.
ఓకే.
హ్మ్. నువ్వేదైనా తప్పు చేసినా కూడా నిన్ను ఆ ఫింగర్ ఏసేదానికి కూడా వాళ్ళకి హక్కు ఉంది.
ఉమ్. సో అంటే చాలామంది భయపడుతూ బతుకుతున్నారు అనేసి విన్నాం, అది కరెక్టా?
అవును. పక్కా.
సో ఎందుకు అంత భయపడుతూ అక్కడ బతకాల్సిన అవసరం ఏంటి? వచ్చేసి ఇండియాలో ఏ పని చేసుకునే ఉంది కదా అని.
కానీ అన్ ఇప్పుడు లేబర్‌కి అంత శాలరీలు ఇక్కడ ఇవ్వరు.
ఉమ్,
ఇప్పుడు మేము చదువుకుని టెన్త్ నేను చదువుకుని టెన్త్.
ఉమ్, ఉమ్,
టెన్త్‌కి ఏ ఉద్యోగం చేసినా నీకు పది, పదిహేను వేల కంటే ఎక్కువ ఇవ్వరు.
అవును.
సో, నీకు అక్కడైతే ఆహ్, స్టార్టింగ్ ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు ఇస్తారు.
ఉమ్, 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 ఉమ్,
తిండి గడిచిపోతది. రూము గడిచిపోతది. నీకేదైనా హెల్త్ బాగాలేకపోయినా వాళ్ళు చూపిస్తారు. సో, ఇవన్నీ గడుస్తాయన్నమాట. ఒక్కసారిగా నెలకి ముప్పై వేలు సంపాదిస్తే ఆహ్, ఎట్లుంటుంది?
హ్మ్.
సో ఇక్కడ పదహైదు వేలు సంపాదించితే నువ్వు రెండు నెలలకి జీతము ముప్పై వేలు వస్తుంది, అక్కడ ఒక నెలకే ముప్పై వేలు వస్తుంది. సో అందుకోసం ఎక్కువగా పోవాలని చూస్తారు.
హ్మ్. ఓకే. సో, మీరు మొత్తం టోటల్‌గా ఎన్ని ఇయర్స్ ఉన్నారక్కడ?
నేను సిక్స్.
సిక్స్ ఇయర్స్‌లో మీ సంపాదన ఎంతంటే?
అక్కడ అంత సంపాదన అంటే అక్కడ సంపాదించింది కన్నా నాకు తెలిసి యూట్యూబ్లో సంపాదించింది ఎక్కువ నేను అనుకుంటున్నా అయితే.
<laughs> అవునవునవును. కరెక్టే. అంటే <smacks lips> మీకప్పుడు ఇప్పుడు యూట్యూబ్ ఇవన్నీ తెలుసు గానీ
అప్పుడు సంపాదించింది, కువైట్లో ఉండి సంపాదించింది ఏది నిలబడాల నాకు.
హ్మ్. సో, ఓకే. సిక్స్ ఇయర్స్ అంటే మీరు మాక్సిమం కరోనాలో అక్కడే ఇరుక్కుపోయారు. సో, కరోనా అనేది అంటే ఇప్పుడు చూస్తే ఏముందిలే వచ్చి ఎళ్ళిపోయింది అనే ఉన్నాం గానీ, ఆ టైంలో కరోనా మాత్రం పీక్స్ లెవెల్‌లో ఉండేది. అంటే మనుషులు తిరిగి వస్తారని లేదు. ఇక్కడ వాళ్ళు అక్కడికెళ్తారు. చనిపోయారనే ఒక ఇది ఉండేదన్నమాట. ఆ టైంలో మీ పేరెంట్స్‌కో లేకపోతే మీ రిలేటివ్స్‌కి ఎలా
అంటే నేను పోయేటానికి కరోనా తగ్గింది.
తగ్గింది. ఓకే.
అంతకుముందు ఉన్నప్పుడు నేను వేరే ఇంట్లో ఉన్నా, ఇప్పుడు ఇది నాకు రెండో ఇల్లు అనమాట.
ఓకే. ఓకే. ఆ!
సో ఫస్ట్ వేరే ఇంట్లో రెండేళ్ళు పనిచేసిన, దాని తర్వాత ఇంటికి వచ్చి నేను ఇంకా ఈ సినీ ఫీల్డ్లో ఒక మూడు సినిమాలు చేశాను నేను కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో షార్ట్ ఫిలిమ్స్ అంటే ఇట్లే పోదాం అనుకున్నాను నేను కూడా.
అవును. అవునవును.
కానీ కరోనా టైంలో ఏమైందంటే ఇంకా తెలిసిందే కదా, చిన్న చిన్న యాక్టర్లు పేరు లేని వాళ్ళకి మనల్ని రానిరు బయటికి లోపలికి.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
సో ఇంకా నేను ఇంకా షూటింగ్లు ఏం లేవు, అందులో మేము పోయినా కూడా మాకు ఏం లెక్క ఇచ్చేవాళ్ళు కాదు, ఛార్జీలకి ఇచ్చేవాళ్ళు, తిండి పెట్టేవాళ్ళు.
హ్మ్. అచ్చా!
సో ఇంక ఇది కాదురా మనకి సెట్ కాదురా, మనకి మనకి ఫ్యామిలీ ఉంది, పెళ్ళి ఉంది, పెళ్ళి అయింది, అమ్మ ఉంది, సో ఇది మనకి సెట్ కాదురా అని చెప్పి కరోనా ఇంకా తగ్గిపోయింది, కొద్దిగా ఉందనుకో, మళ్ళీ లాక్డౌన్ పడుతుంది.
వర్కౌట్ అవ్వదని. హ్మ్. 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 హ్మ్.
ఈసారి లాక్డౌన్ పడింటే నేను చచ్చిపోయిండు. సో అంత కష్టాల్లో నేను వెళ్ళిపోయినా అక్కడికి.
అచ్చా! ఓకే. సో, ఫస్ట్ టైమ్ ఎళ్లారు. మళ్ళొచ్చేసారు. కొన్ని రోజులకి ట్రావెల్ అయ్యి మళ్ళీ ఎళ్లారు.
వచ్చిన
So, okay. అంటే సిల్వర్ స్క్రీన్ మీద చూసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మన పేరు చూడాలి, మన బొమ్మ కనిపించాలి అనుకుంటారు. సో, యాక్టర్ వెంకట్ అని చూడాలనుకున్నారా?
మా అమ్మ కళ అది నేను నెరవేర్చిన.
హ్మ్.
ఒక సినిమా సారథి అని తారకరత్న సారు వాళ్ళ ఆయనతో చేసినాము.
హ్మ్. అవునవును. ఆ! అవును. హ్మ్.
ఆ సినిమా రిలీజ్ కూడా నేను ఇక్కడ లేను, కువైట్లో ఉన్నా, కువైట్లోనే ఉన్నా.
ఓకే. ఎళ్ళిపోయారటు.
మా అమ్మ చూసింది థియేటర్కి వెళ్ళి, చాలు
హ్మ్. ఏమన్నారు ఫస్ట్ టైమ్?
అంటే ఏడ్చి వచ్చేసింది బయటికి, చాలు అని.
హ్మ్. హ్మ్. ఏ ఏ క్యారెక్టర్ పడింది?
విలనే,
విలన్ క్యారెక్టర్. మరి. సో, మిగతావి కూడా ఒక రెండు సినిమాలు చేశారని విన్నా.
దాంట్లో కూడా విలనే.
మొత్తం నెగెటివ్ రోలే. అంటే మీకిష్టమా? వాళ్ళిచ్చారా?
లే వాళ్ళు ఇచ్చే రోల్స్ అయ్యి.
అది మిమ్మల్ని చూస్తే ఎంత బుద్ధిగా ఉన్నారు. <laughs>
<laughs> అంటే వాళ్ళకి తగ్గట్టు హెయిర్ పెంచడం కానీ, మీసాలు పెంచుకోవడం కానీ ఉన్నానంటే వాళ్ళకి విర విలన్ రోలే వేస్తున్నారనమాట.
హ్మ్. హ్మ్. అంటే చిన్నప్పటి నుండి యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఏమైనా ఉందా?
ఆహా,
లేకపోతే ఏదో అప్పటికప్పుడు ఎళ్ళాలి, చేయాలి అని అనుకున్నారా?
ఇంట్రెస్ట్ ఏం లేదు, కానీ అమ్మ కళ అది అంతే.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత నేను డుస్మాట్ అంట, టిక్ టాక్ అంట, వీటిల్లో నేను చేస్తా వచ్చిన.
హ్మ్.
వ్యూస్ వచ్చేవి కాదు, లైక్స్ వచ్చేవి కాదు.
అవును. అవును. అవును.
అసలు ఇది కూడా యూట్యూబ్ కూడా నాకు ఎనిమిదేళ్ళు, ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలు చేస్తాను నేను దీన్ని.
హ్మ్. అది.
ఇప్పుడు వచ్చింది ఈ ఒక ఐదారు నెలల నుంచి నాకు వ్యూస్ వచ్చినాయి.
అవును.
సో అది.
సో, లాస్ట్ అప్పుడు చూసుకుంటానా నిజంగా టిక్‌టాక్ గురించి మాట్లాడుకుంటే, ఎంతమంది టాలెంటెడ్‌లున్నా వాళ్ళకొచ్చిన వ్యూస్ ఐదు వందలు, వెయ్యి. అది వెయ్యొస్తే ఆడికెక్కువ.
అవును. హ్మ్.
అదే కొంతమందేంటంటే ఈళ్ళు బాత్రూమ్ టూర్ అని <laughs> లేకపోతే సమ్ సమ్ ఎక్ అంటే నాకెక్కువ చెత్త కనిపించింది అప్పుడు టిక్‌టాక్‌లో.
<chuckles> ఈ హ్మ్.
సో, వాళ్ళకి ఎక్కువ వ్యూస్ వచ్చేవి.
హ్మ్.
సో, అప్పుడేమైనా అనిపించిందా? ఏందిరా వ్యూస్ అంతా మనకిని?
ఆ! నా నేనిప్పుడు చేసే వీడియోస్ అసలు నాకు నచ్చవు.
ఆ!
వ్లాగ్స్ అంటే అసలు నాకు నచ్చవు.
ఓకే.
కానీ జనాలకి ఏందిరా అంటే అవే కావాలా.
అది నిజంగా.
నాకు అస్సలు నచ్చవు.
హ్మ్.
నాకంటే యాక్టింగ్ అంటే ఇష్టం.
హ్మ్. హ్మ్.
సో యాక్టింగ్ పరంగా నేను గెటప్‌లేసి నేను టిక్‌టాక్‌లో వీడియోలు చేస్తా ఉన్నా.
హ్మ్.
గెటప్ సీనుటి ఇంకా రాఘవ లారెన్స్ టీవీలో చేస్తా నేను వీడియోలు చేస్తా వచ్చాను.
హ్మ్.
అవి ఎవరు చూసేది కాదు.
అవును.
ఇప్పుడు ఈ షా- యూట్యూబ్‌లో కూడా నేను షార్ట్ ఫిల్మ్సే పెట్టినా ఎక్కువ. నేను ఫస్ట్ నా ఈ పాత వీడియోలన్నీ షార్ట్ ఫిల్మ్స్ అవన్నీ కాపీరైట్ పెట్టి నేను డిలీట్ చేసిన.
హ్మ్. ఓకే.
ఈ వ్లాగ్స్ ఎప్పుడైతే స్టార్ట్ చేసినామో వ్యూస్ వస్తున్నాయి.
హ్మ్.
సో నాకేం కావాలా? వ్యూస్ కావాలా, డబ్బులు కావాలా?
డబ్బులు కావాలి. అవును.
సో కల్లి వల్లి ఏదైతేనే నడుస్తుంది.
ఏ ఏదో నడుస్తుందని. మనం అనుకునేది రాకపోయినా వచ్చిన దాని గురించి వెళ్తారు అయితే.
ఆ, సో అంతే.
సో, ఓకే. అంటే ఈ యూట్యూబ్ స్టార్ట్ చేయాలని ఇంటెన్షన్ అయితే వీడియోస్ పెడదామని స్టార్ట్ చేశారా? I mean content videos.
ఆ, అంతే.
అంతే.
డబ్బుల గురించి నేను ఆలోచించాల ఫస్ట్.
హ్మ్. మన యాక్టింగ్ కోసం కావాల్సిన కంటెంట్ వీడియో.